ఈరోజు టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశంలో చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ ముఖ్యమైన నిర్ణయాలని మీకు తెలియజేయడానికి ఈ సమావేశం పెట్టడం జరిగింది. మొదటిగా తిరుమల కొండల్లో పచ్చదనాన్ని పెంచాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీకు తెలిసిన విషయమే, ఇది ఒకటి టీటీడీ పరిధిలో కొంత అటవీ ప్రాంతం ఉంది, టీటీడీకి బయట స్టేట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర ఎక్కువగా ఉంది. రెండు కూడా ప్రణాళికలు రచించి వాటిని ఇంప్లిమెంట్ చేయాలనేది డైరెక్షన్ ఇచ్చిన తర్వాత టీటీడీ తరపు నుంచి మేము ఆల్రెడీ చేయడం మొదలెట్టాము. కానీ టీటీడీ బయట ఎక్కువగా ఉన్న ప్రాంతము స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంది కాబట్టి వాటికి కూడా వారి ద్వారా కూడా చేయడానికి వారికి ఫండింగ్ అడిగారు టీటీడీ నుంచి. వారికి నాలుగు కోట్ల ఫండింగ్ ఇవ్వాలని ఈరోజు బోర్డు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని దీని ద్వారా అరవై ఎనిమిది శాతం ఉన్న పచ్చదనాన్ని ఎనభై శాతం పెంచాలనేది ఈ నిర్ణయం. ఈ ఫండ్ని ఫేజ్ వైజ్ మానిటరింగ్ చేసుకుంటూ ఇంప్లిమెంటేషన్ ఇది మూడు సంవత్సరాల్లో దీన్ని విడుదల చేయాలని నిర్ణయించడం జరిగింది. అలాగే తిరుచానూరు పద్మావతి అమ్మవారి నిలయం ఆలయం, అమరావతి వెంకటేశ్వర స్వామి ఆలయం, నారాయణవనం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, కపిలతీర్థ కపిలేశ్వర స్వామి ఆలయం, నాగలాపురం వేదనారాయణ స్వామి ఆలయం, ఒంటిమిట్ట కోదండ రామస్వామి ఆలయం, వీటి సమగ్ర అభివృద్ధి కోసం ప్రణాళికలు తయారు చేయడానికి ఒక కన్సల్టెంట్కి ఇచ్చి దీని ద్వారా అభివృద్ధి ప్రణాళికలు వచ్చిన తర్వాత డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వీటిని అభివృద్ధి చేయడానికి దీనికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే గతంలో బోర్డు సమావేశంలో ఈ విశ్రాంత భవనాలు ఏవైతే ఉన్నాయో ఈ కాటేజెస్, గెస్ట్ హౌసెస్, వీటికి వేరే వేరే కంపెనీల పేర్లు ఉన్నాయి. ఈ కంపెనీల పేర్లు కంపెనీల పేర్లు ఉండకూడదు, ఈ ప్రాంతం యొక్క పవిత్రతని ప్రతిబింబించేలా ఉండాలి, ఆధ్యాత్మికతని ఇది రిఫ్లెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటిల్లో డెబ్బై ఐదు పేర్లను కూడా టీటీడీ ఎంపిక చేయడం జరిగింది. ఈ నిర్ణయం మేరకు నలభై ఎనిమిది నలభై ఐదు విశ్రాంత గృహాల్లో ఈ భవనాల మా పేర్లు మార్పు చేయడం జరిగింది. దీంట్లో నలభై రెండు మంది టీటీడీ సూచించిన పేర్లని మార్పు చేశారు.
మూడు ఇంకా మార్పు చేయడానికి మిగిలి ఉన్నాయి. ఒకటి దాంట్లో ఇండియన్ ఆర్మీకి చెందినది ఒకటి ఉంది, దాన్ని వారితో చర్చించి నిర్ణయం తీసుకుంటాము. మిగిలిన రెండు ప్రైవేటు విశ్రాంతి గృహాలు ఉన్నాయి, వారు స్పందించలేదు. వాటిని కూడా టీటీడీ తరపు నుంచి మేమే స్వయంగా దాన్ని మార్చాలనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే బిగ్ క్యాంటీన్లు, జనతా క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో గతంలో క్వాలిటీ మీద ఒక ఇంపార్టెన్స్ లేకుండా, ప్రాధాన్యత లేకుండా ఎవరు ఎక్కువ టీటీడీకి ఆదాయం ఇస్తారో వారికి ఇవ్వడం జరిగింది. ఈ ఆదాయం ప్రాతిపదికగా టెండర్ పిలవడం వలన అందరూ కాంపిటీషన్లో ఎక్కువ రేటు వేయటం, ఎక్కువ రేటు ప్రజల నుంచి ఛార్జ్ చేయడం వచ్చే వారికి, తినడానికి వచ్చిన వారికి, అలాగే క్వాలిటీ కూడా సరిగ్గా లేకపోవడం జరుగుతుంది. అందుకని గతంలో బోర్డు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏమిటంటే మనకి రెవెన్యూ ఫోకస్ కాదు, రెవెన్యూ అనేది మనకి ప్రాధాన్యత కాదు. రెవెన్యూ అనేది రావాలి కానీ ఒక రీజనబుల్ రెవెన్యూ ఉండాలి. ఆ రెవెన్యూ ఫిక్స్ చేసుకుని ఎంత ఇవ్వాలి, ఎంత ఆదాయం టీటీడీకి ఇవ్వాలని అది దాని మీద టెండర్ చేయము. దాని మీద మనము లాభం పొంది భక్తులకు అసౌకర్యం కల్పించకూడదని కలిగించకూడదనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే రెవెన్యూ అనేది ఫిక్స్ చేసేసి తర్వాత ఎవరైతే క్వాలిటీ ఇవ్వగలరో వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి, వాళ్ళకున్న క్వాలిటీ పారామీటర్స్ చూసుకుని, వాళ్ళకున్న టర్న్ ఓవర్ని చూసుకుని, వాళ్ళకున్న వివిధ వివిధ ప్రాంతాల్లో వాళ్ళు ఏమేమి చేస్తున్నారు, ఏంటి వాళ్ళ రెప్యుటేషన్ ఏంటి, ఇవన్నీ చూసుకుని అలాంటి వారికే ఇవ్వాలి అనేది కూడా నిర్ణయం చేయడం జరిగింది. దానికి సంబంధించి లైసెన్స్ ఫీజు ఎవరెవరు ఎంత పేమెంట్ చేయాలి దాన్ని ఫిక్స్ చేసి టెండర్లో అది పెట్టడం జరుగుతుంది. ఆ టెండర్లో పెట్టిన తర్వాత మనము ఆ క్వాలిటీ పారామీటర్కి సంబంధించిన వాళ్ళ రికార్డులు అవి మనకి ఇస్తారు. దాన్ని బట్టి ఎవరి క్వాలిటీ ఎక్కువ ఉందనేది చూడటం, అలాగే క్షేత్రస్థాయిలో కూడా మనం వెళ్ళి దాన్ని పరిశీలించి, ఒక టీం వెళ్ళి పరిశీలించి ఎలా ఉన్నాయనేది కూడా చూసుకుని, వారు వేరే చోట నిర్వహిస్తున్నప్పుడు ఎలా చేస్తున్నారు అనేది చూసుకుని, వాళ్ళకి ఏమైనా బ్రాండ్ రికగ్నిషన్కి అవార్డ్స్ ఏమైనా వచ్చాయా, వాళ్ళకి ఎలా ఉన్నాయి, వాళ్ళ రేటింగ్స్ ఏమున్నాయా, ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాత ఎవరికి ఇవ్వాలనేది బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. తద్వారా నాణ్యమైన ఫుడ్ని మనం ఆహారాన్ని ప్రజలకు ఇవ్వాలి, భక్తులకు అందించాలి, ఒక మంచి ఫుడ్ని మనకి మంచి ఆహార పదార్థాలు ఇవ్వాలనే ఉద్దేశంతో, మంచి నాణ్యమైన ధరకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఆకాశగంగా పాప వినాశనం ప్రాంతాలకు చాలా మంది భక్తులు వస్తారు, మీ అందరికీ తెలిసిందే. పదివేల నుంచి రోజుకి పదిహేను వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడంతా కూడా ఇక్కడ వాతావరణం చూస్తే మనకి చాలా గందరగోళంగా కనిపిస్తుంది. ఇక్కడ పార్కింగ్ అనేది సరిగ్గా లేదు, వాహనాలు పెట్టుకోవడానికి పార్కింగ్ సరిగ్గా లేదు, ఆర్గనైజ్డ్గా లేదు, ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాము, ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఆ తర్వాత నడకదారిలో వచ్చేవాళ్ళు కానీ నడిచే వాళ్ళకి కూడా వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. తర్వాత ప్రాపర్ సైనేజ్ ఏది ఎక్కడికి వెళ్ళాలి ఏమిటి అనేది కూడా వాళ్ళకి ప్రాపర్గా లేదు. అక్కడ అన్ని షాప్స్ అన్ని కూడా చాలా అనార్గనైజ్డ్గా ఉంటాయి. ఇక్కడ అన్ని దుకాణాలన్నీ కూడా కొన్ని పర్మిషన్లు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చినా సరే అవన్నీ కూడా అనార్గనైజ్డ్గా ఉన్నాయి. చూడటానికి కూడా బాగాలేదు. ఆధ్యాత్మిక వాతావరణాన్ని రిఫ్లెక్ట్ చేసేలా ఉండాలి, పవిత్రతను రిఫ్లెక్ట్ చేసేలా ఉండాలి. అందుకని దాని మీద కూడా ఒక కన్సల్టెంట్ని ఎంగేజ్ చేయడం ద్వారా అక్కడ ప్రణాళిక రూపొందించడానికి కాన్సెప్ట్ ప్లాన్కి ఇక్కడ ఎకలాజికల్ ఎన్హాన్స్మెంట్ అంటే ఇదంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్నదని మీ అందరికీ తెలుసు. ఇది కూడా దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా దీన్ని అభివృద్ధి చేయొచ్చు, ప్రజలకి మెరుగైన సదుపాయాలు ఇవ్వచ్చు అనేది కూడా నేను ఈరోజు డిస్కస్ చేసి దాని మీద నిర్ణయం తీసుకొని ప్రణాళిక రూపొందించడానికి ఒక కన్సల్టెంట్ కూడా ఆర్కిటెక్ట్ కూడా ఇవ్వడానికి తీసుకో చేయడం జరిగింది. అలాగే స్విమ్స్ అనేది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ టీటీడీ పరిధికి తీసుకురావడం జరిగింది. అది దానికోసం ఇది ఎంతో మెరుగైన సేవలు ప్రజలకు ఇస్తుంది. పేద ప్రజలందరూ కూడా ఎంతో ఈ ఎంతో మంది లక్షల మంది స్విమ్స్ నుంచి సేవలు పొందుతున్నారు. ఈ స్విమ్స్కి ప్రతి ఏడా ఏడాది అరవై కోట్ల గ్రాంట్ టీటీడీ తరపు నుంచి ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా వంద కోట్లకు మించి టీటీడీ తరపు నుంచి స్విమ్స్కి ఆర్థిక సహాయం వివిధ రూపాల్లో ఇవ్వడం జరుగుతుంది. దీని మీద ఏ విధంగా దీన్ని ఇంకా మెరుగుపరచవచ్చు, కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ కూడా చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ ఏవైతే మొదలు పెట్టడం జరిగిందో వాటిని ఏ విధంగా ఉపయోగించవచ్చు, ఇవన్నీ కూడా స్టడీ చేయడానికి ఒక expert committee doctor I V Subbarao గారితో, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు, ఆయన ex retired ex executive officer T T D కూడా, ఆయన ద్వారా ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఒకటి వేయడం జరిగింది. ఆ కమిటీ రిపోర్టు స్విమ్స్ గవర్నింగ్ కౌన్సిల్లో కూడా ఈ రిపోర్టు డిస్కస్ చేయడం జరిగింది. దాని తర్వాత ఈ బోర్డులో ఆ రిపోర్టుని యాక్సెప్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆ రిపోర్ట్లో ఉన్న ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే స్విమ్స్కి సంవత్సరాల తరబడి రిక్రూట్మెంట్ జరగలేదు. చాలా departments single department, single faculty department, neurology, nephrology ఇవన్నీ కూడా చూస్తే సింగిల్ పర్మనెంట్ ఫ్యాకల్టీ ఉన్న డిపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి. వాటిని ఇమ్మీడియట్ గా రిక్రూట్ చేయాలి, లేకపోతే ఇబ్బంది వస్తుంది. మనము ఏది చేసినా సరే మంచి క్వాలిటీతో చేయాలి. స్విమ్స్ ని ఒక మంచి National level or global level institute కింద నిలపాలి అనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. దాని దానికి తగ్గట్టుగా బోర్డు కూడా చాలా మంచి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఐదు వందల తొంభై ఏడు పోస్టులు దాన్ని ఫిలప్ చేయాలి. ఇవన్నీ కూడా ఖాళీగా ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫిల్ చేయాలి, నింపాలనేది, రిక్రూట్మెంట్ చేయాలి అనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో ఫ్యాకల్టీకి సంబంధించి వంద పోస్టులు, నర్సెస్, పారామెడికల్ స్టాఫ్స్ వీళ్ళందరూ కలిపి నర్సులు నాలుగు వందల ముప్పై నాలుగు, పారామెడికల్ స్టాఫ్ పదిహేను మంది, అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ నలభై ఎనిమిది మంది, మొత్తం మీద ఐదు వందల తొంభై ఏడు మందికి మందిని రిక్రూట్ చేయాలనేది ఈరోజు చాలా మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని వలన టీటీడీ మీద డెబ్బై ఒకటి డెబ్బై ఒక్క కోట్లు అదనంగా ఆర్థిక భారం పడుతుంది. అంటే అరవై కోట్లతో పాటు ఇంకొక డెబ్బై ఒక్క కోట్లు అదనంగా ఇవ్వాల్సి వస్తుంది. మొత్తం మీద నూట ముప్పై ఒక్క కోట్లు అదనంగా మనకి మొత్తం మీద భారం ఉన్నా సరే ఇది పేద ప్రజలకి మెరుగైన సేవలు అందించాలి, మంచి క్వాలిటీ సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో దీన్ని అప్రూవ్ చేయడం జరిగింది. దీని ప్రకారం కూడా త్వరలో మేము రిక్రూట్మెంట్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా శ్రీవారి వైద్య సేవ అనేది చాలామంది డాక్టర్సు, ప్రొఫెషనల్స్ ఈ వైద్య సేవ అందించడానికి వాలంటీర్గా ఎలాగైతే శ్రీవారికి మనకి వాలంటీర్ వ్యవస్థ ఉందో ఆ విధంగా ఇవ్వడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. దానికి కూడా శ్రీవారి వైద్య సేవ పేరు మీద వారందరికీ కూడా ఇవ్వడానికి, సేవ చేయడానికి అవకాశం ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు కూడా గతంలో చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు వారు డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం గవర్నింగ్ కౌన్సిల్లో నిర్ణయం తీసుకున్నాము స్విమ్స్కి సంబంధించి. అలాగే ఇవాళ గవర్నింగ్ టీటీడీ బోర్డులో కూడా ఈ విధంగా నిర్ణయం తీసుకున్నాం. దాంతోపాటుగా వాలంటీర్స్ని శ్రీవారి సేవకి వాలంటీర్స్ కూడా తీసుకుని ఆ వాలంటీర్స్ ద్వారా ఇక్కడ సేవలు పొందడానికి వచ్చిన ఎవరైతే పేద ప్రజలు ఉంటారో, చాలా మంది చదువుకున్న వాళ్ళు, కొద్దిగా నాలెడ్జ్ అంత తెలియని వాళ్ళు, అక్కడ ప్రాంతాలు తెలియని వాళ్ళు, వీళ్ళందరూ వస్తారు. వాళ్ళకి గైడ్ చేసి ఏ విధంగా వాళ్ళకి సేవలు అందించడానికి ఎక్కడెక్కడికి వెళ్ళాలి, సేవలు పొందాలంటే ఎక్కడికి వెళ్ళాలి, ఇవన్నీ కూడా వాలంటీర్స్ వాళ్ళకి అసిస్ట్ చేయడానికి కూడా ఆ వాలంటీర్ సేవను కూడా ప్రారంభించడం జరిగింది ఇప్పటికే. దాని మీద కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అన్ని మతస్థులని బదిలీ చేయాలనేది TTD Board ఇప్పటికే నిర్ణయం చేయడం జరిగింది. ఇది ఇప్పటిదాకా ఇరవై తొమ్మిది మంది అన్ని మతస్థులు ఇక్కడ నాన్ హిందూస్ టీటీడీలో పనిచేయడం జరుగుతుంది. వీరందరినీ కూడా గవర్నమెంట్కి మేము వేరే డిపార్ట్మెంట్స్ పంపించడం అనేది ఎక్స్ప్లోర్ చేయాలని TTD Board గతంలో నిర్ణయం చేయడం జరిగింది. దాని ప్రకారం టీటీడీ బోర్డుకి టీటీడీ బోర్డు నిర్ణయానికి తగ్గట్టుగా గవర్నమెంట్కి ప్రపోజల్ పంపిస్తే టీటీడీలోనే వేరే డిపార్ట్మెంట్స్లో పెట్టుకోమని మీరు చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత బోర్డులో విఆర్‌ఎస్ వాలంటరీ స్వచ్ఛంద స్వచ్ఛంద పదవీ విరమణ స్కీమ్ అంటే వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ ఒకటి ప్రపోజ్ చేయమని చెప్పడం జరిగింది. దాని ప్రకారం వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ కూడా ఈరోజు ఆ స్కీమ్ కూడా అప్రూవ్ చేయడం జరిగింది. ఆ స్కీమ్ యొక్క డీటెయిల్స్ ఏమిటంటే మొత్తం అన్నీ కాదు, కొన్ని ముఖ్యమైన అంశాలు చెప్తాను. దాంట్లో వారు కంప్లీట్ అయిన సర్వీస్కి ప్రతి సంవత్సరానికి నలభై ఐదు రోజులు, లేకపోతే మిగిలిన సర్వీస్కి ప్రతి సంవత్సరానికి నలభై ఐదు రోజులు, ఈ రెండిట్లో ఏది తక్కువ వస్తే అది ఇవ్వడం జరుగుతుంది వారికి వాలంటీర్ రిటైర్మెంట్ అప్పుడు. అలాగే ఇది మినిమం టెన్ ల్యాక్స్ వస్తుంది. ఎవరైనా రిటైర్మెంట్ తీసుకుంటే ఈ స్కీమ్లో పది లక్షలు మినిమం వస్తుంది. Maximum benefit twenty five lakhs వస్తుంది. అలాగే వారికి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో statutory benefits, pension, gratuity, leave encashment ఏవైతే రూల్ ప్రకారం ఉంటాయో అవన్నీ కూడా ఏదైతే అప్లికబుల్ ఉందో అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా ఇరవై తొమ్మిది మంది ఎవరికైతే ఎవరైతే ఉన్నారో అందరూ గ్రూప్గా వారు రిటైర్మెంట్కి ఒప్పుకుంటే వారందరికీ కూడా ఒక్కొక్కరికి యాభై లక్షలు అదన ఐదు లక్షలు ఐదు లక్షలు అదనంగా అందరికీ ఒక్కొక్కరికి ఇవ్వడం జరుగుతుంది. అది ఈరోజు ఈ స్కీమ్ అప్రూవ్ చేయడం జరిగింది. దీని తర్వాత ఈ స్కీమ్ని ఈ ఉద్యోగస్తులతో వారితో కూడా చర్చించడం జరుగుతుంది. తిరుమల ఆలయ భద్రత దృష్టిలో పెట్టుకొని, ఆ భద్రతను దృష్టిలో పెట్టుకొని యాంటీ డ్రోన్ టెక్నాలజీని కూడా తీసుకుని రావాలి. డ్రోన్స్ పని చేయకుండా ఇక్కడ చేయడా చేయడానికి ఒక టెక్నాలజీ ఒకటి అవైలబుల్గా ఉందని తెలిసింది. ఆ టెక్నాలజీని కూడా ఉపయోగించుకుని చేయడానికి బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒంటిమిట్టలో మొన్న శ్రీరామ సీతారామ కళ్యాణం జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం ప్రకటించారు. అక్కడ నిత్యం అన్నదానం జరగాలి అనేది సారు చెప్పడం జరిగింది, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాని నిర్ణయం ప్రకారం త్వరలోనే ఇక్కడ ముఖ్యంగా మాకు ఉన్న ఇబ్బంది ఏంటంటే ఇక్కడ బిల్డింగ్ అనేది కావాల్సినంత సైజులో ఉన్న బిల్డింగ్ లేదు. దానికి టెంపరీగా అన్నా ఒక బిల్డింగ్ ఏదన్నా సరే ఒక టెంపరీ స్ట్రక్చర్ అన్నా పెట్టి అక్కడ అన్నదానం అనేది త్వరలోనే మొదలు పెట్టాలనేది ఇవాళ నిర్ణయం కూడా బోర్డులో తీసుకోవడం జరిగింది. అలాగే రాజధానిలో ఉన్న రెండవ ముఖ్యమైన టీటీడీ దేవాలయం తుళ్ళూరు మండలంలో అనంతవరంలోని టీటీడీ దేవాలయం, దీన్ని కూడా సమగ్ర సమగ్రంగా అభివృద్ధి చేయడానికి, వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి పది కోట్లు ఈరోజు దీన్ని అప్రూవ్ చేయడం జరిగింది.
అందరూ కూడా చూస్తుంటారు, స్వామివారి స్వామివారికి సంబంధించిన స్వామివారిని కీర్తిస్తూ గోవిందనామాల ఈ భజన ఉన్నాయో, ఈ సాంగ్ ఏదైతే ఉందో దీన్ని వక్రీకరించి డిడి నెక్స్ట్ లెవెల్ మూవీ నుంచి ఒకరు వక్రీకరి వక్రీకరించి భక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా దీన్ని కంపోజ్ చేసి యూట్యూబ్లో రిలీజ్ చేయడం జరిగింది. దీని మీద కూడా లీగల్ చర్యలు తీసుకుంటామని లీగల్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ గీతం ఏదైతే ఉందో, ఈ భజన ఏదైతే ఉందో, ఈ గోవిందనామాల మీద ఇది టీటీడీకి రైట్ కూడా ఉంది. ఎందుకంటే ఇది ఆల్రెడీ మేము దాన్ని రికార్డ్ చేసి యూట్యూబ్లో I mean ఆన్లైన్లో కూడా పెట్టడం జరిగింది. దీని మీద కూడా కాపీరైట్ వైలేషన్ మీద కూడా వారికి నోటీస్ ఇవ్వడం జరిగింది, లీగల్ నోటీస్. దానికి రిప్లై వచ్చిన తర్వాత దాని మీద తదుపరి చర్యలు ఏం తీసుకోవాలనేది కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇటువంటి వాటివి ఇటువంటివి ఏమైనా చేసినా కూడా టీటీడీ గట్టిగా చర్యలు తీసుకుంటుంది, క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటాము. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశ్వర.
సార్, యాంటీ డ్రోన్ టెక్నాలజీ ఇది.
టెక్నాలజీ ఒకటి ఉందని చెప్పారు, చాలా టెక్నాలజీస్ ఉన్నాయి, అవి ఒకసారి స్టడీ చేస్తాము, ఏమేమి టెక్నాలజీస్ ఉన్నాయని చూసి దాని మీద బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
సార్, రాష్ట్ర ప్రభుత్వము
రాజధానిలో పది కోట్లకు సంబంధించి ఫ్రెష్ ప్రపోజల్స్ ఇంతకుముందు ఒకసారి వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది ప్రపోజల్స్ అందరం వంద కోట్లు.
ఇది కాదు, ఇది వేరే కదా, అనంతపురం ఇది వేరే టెంపుల్.
అనంతపురం.
అమరావతిలో ఉన్న వెంకటేశ్వర వెంకటాపాలెంలో ఉన్న ఉన్నదానికి ఆల్రెడీ ఇంతకుముందు చెప్పా కదా, అది కన్సల్టెంట్ని పెట్టి ఇప్పుడు ఉన్న ఆలయం ఏదైతే ఉందో దాన్ని చిన్నది చేయడం జరిగింది. దాన్ని పెద్ద ఆలయం ఒరిజినల్ ప్లాన్ ఏదైతే ఉందో దాని ప్రకారం కట్టి బయట ఇంకా ఫెసిలిటీస్, పిలిగ్రిమ్ ఎమ్యూనిటీస్ సెంటర్లు ఇవన్నీ కూడా అర్చకులకి ఉన్న ఇది అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్, అర్చకులకు ఒక బిల్డింగ్, తర్వాత పిలిగ్రిమ్ వెయిటింగ్ హాల్, ఇంకా అన్నప్రసాదం కాంప్లెక్స్, ఇవన్నీ కూడా చేయాల్సినవి ఉన్నాయి. ఇవన్నీ కూడా చేయడానికి ముఖ్యమంత్రి గారు పోయినసారి రివ్యూ మీటింగ్లో ఏమన్నారంటే, ఆయనకి అంతా చూపించిన తర్వాత ఇది ఇంకా బాగా చేయాలి, దీన్ని బౌండరీ వాల్ కూడా ఏదైతే కాంపౌండ్ వాల్ ఉందో కదా అది కూడా చాలా ఆర్డినరీగా ఉంది, దీన్ని మంచి స్టాండర్డ్లో చేయాలని చెప్పి ఒక మంచి కన్సల్టెంట్ తీసుకోమన్నారు. అందుకే ఈరోజు బోర్డులో కూడా అప్రూవ్ చేసి చేయించుకున్నాము. బోర్డులో అప్రూవ్ అయిన తర్వాత ఆ కన్సల్టెంట్ ఏమన్నా తీసుకుని కాంప్రహెన్సివ్గా ఒక మంచి స్టాండర్డ్లో చేయాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ఇది వేస్ట్ సో టీటీడీ ఆగమ సలహా మండలి
సార్ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వము టీటీడీకి విజిలెన్స్ నివేదిక పంపించిందని చెప్తున్నారు.
లేదండి,
స్టేట్ విజిలెన్స్ ఒక నివేదిక రాష్ట్ర
స్టేట్ విజిలెన్స్ నివేదిక ఇంకా మాకు రాలేదు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు రాలేదు ఇంకా.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీకు వచ్చింది.
టీటీడీ ఆగమ సలహా మండలి ఏమైనా టీటీడీ ఆగమ సలహా మండలి మార్పు చేయడం జరిగింది. అది ఇష్యూ చేయలేదా ప్రెస్ రిలీజ్ సిపిఆర్ ఇంకా అవ్వలేదా?
లేదు, రాలేదు సార్.
ఇంకా అది సైన్ చేశాను, అది రిలీజ్ చేస్తాం. అది ఇష్యూ
శ్రీవారి దర్శనానికి
రేపు చేస్తాను సార్.
ఏమైంది? ఇష్యూ చేయలేదా? మీకు వస్తుందండి, అది అప్రూవ్ అయిపోయింది. అది
సార్, శ్రీవారి దర్శనానికి ఏఐ విధానం ప్రవేశపెట్టడానికి ఇంకా ఎంతకాలం పట్టొచ్చు, ఎంతవరకు వచ్చింది?
అవును, అది గూగుల్కి మొన్న అప్రూవ్ చేయడం జరిగింది. గూగుల్ ఎంఓయూలు చేసుకున్నాము మొన్ననే. తర్వాత టీసీఎస్ వాళ్ళు కూడా దాని మీద స్టడీ చేస్తున్నారు. స్టడీ చేసి మేబీ మూడు నాలుగు నెలల్లో వాళ్ళు ఏదైనా రికమెండేషన్ ఏమన్నా చేయొచ్చు. ముఖ్యంగా మనకున్న కన్స్ట్రెయింట్ ఏంటంటే డేటా అనేది ప్రాపర్గా లేదు, అంతా మాన్యువల్గా మెయింటైన్ చేయడం జరిగింది. ఏ టెక్నాలజీలో చేయాలంటే డేటా కంపైల్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ డేటా అనేది లేదు. కొంతవరకు గత ఆరు నెలల్లో ఆరు పది నెలల్లో మనం డేటా అనేది కొంతవరకు బిల్డప్ చేయడం జరిగింది కొంత టెక్నాలజీ ఉపయోగించి. సో వారికి ఇది ఒక పెద్ద ఛాలెంజ్. సో చేస్తారు వాళ్ళు.
సార్, గతంలో
సార్, ఈ నాన్ హిందూస్కి సంబంధించి T T D board had recommended to the government to take the non Hindus into the government's fold. As the government turned down the T T D's plea and uh, when it suggests that uh, T T D should accommodate
Request request T T D T T D should accommodate in non Hindu sorry non religious organizations అని చెప్పారు.
other department. Sir.
So దాని తర్వాత బోర్డులో ఇది వేరే డిపార్ట్మెంట్లో తీసుకోవడానికి అంత ఆ డిపార్ట్మెంట్స్లో ఇబ్బంది అంటే అది we are
సార్, టీటీడీలో promotions గత ఐదేళ్ళుగా నిలిచిపోయిందని చెప్పి ఉద్యోగస్తులు దానిపైన ఏమన్నా నిర్ణయం?
అవును, త్వరలోనే ప్రమోషన్ కూడా టేకప్ చేస్తాము. ప్రమోషన్లు నిలిచిపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇష్యూ మీద కొన్ని కోర్టు నిర్ణయాలు ఉన్నాయి. దాని మీద ఏకాభిప్రాయం కుదరలేదు. దాని మీద లీగల్గా కూడా కొన్ని ఇష్యూస్ వచ్చాయి. ఇది గవర్నమెంట్కి రిఫర్ చేశాము, కొన్ని కొన్నిటి మీద క్లారిఫికేషన్ ఇమ్మని. ఆ గవర్నమెంట్ నుంచి క్లారిఫికేషన్ రాగానే అవన్నీ టేకప్ చేస్తాం. త్వరలోనే అవన్నీ కూడా రిజాల్వ్ చేసి అందరికీ ప్రమోషన్లు ఇస్తాం.
సార్ తులాభారము శేషవస్త్రాల మీద నిన్న మీ TTD board member vigilance complaint చేశారు. అంటే గతంలో కూడా లాస్ట్ పాలక మండలి సమావేశం ముందు కూడా ఆయన ఇదే విషయాన్ని చెప్పాడు. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఏదైతే తులాభారం ఇష్యూలో చాలా తక్కువగా అమౌంట్ చూపించినారు అని. దీనిపైన ఏమన్నా మీరు లాస్ట్ పాలక మండలి సమావేశానికి ముందు కూడా ఇష్యూని లేవనెత్తారు కదా, మళ్ళీ విజిలెన్స్ వరకు పోవాల్సిన అవసరమా?
ఎస్,
ఇక్కడ మీరు అంతర్గతంగా ఏమన్నా విజిలెన్స్ విచారణ జరిపిస్తారు?
విజిలెన్స్ విచారణ ఇప్పటికే మొదలైందండి. విజిలెన్స్ సివిఎస్ఓ గారు ఆయన పర్సనల్గా మానిటర్ చేస్తున్నారు. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది.
అంటే తేడా ఏమన్నా ఉంది సార్ అప్పటికి ఇప్పటికి?
అలాగే
ఆదాయం అప్పుడు తక్కువ చూపించారా, ఇప్పుడు ఎక్కువ చూపించారా? ఇలా
రిపోర్ట్ రావాలి కదా.
చూద్దాం, అది రిపోర్ట్ వచ్చింది.
సార్, శ్రీవారి మెట్టు మార్గంలో టోకన్స్ ఇష్యూ అయింది సార్. అదే తరహాలో అలిపిరిలో ఏమైనా నడకదారి భక్తులకు టోకన్స్ ఏమైనా ఇచ్చే అవకాశం ఉంది సార్?
అంటే మనకి ఎక్కడన్నా ఇస్తే ఇంకో చోట తగ్గించాల్సి వస్తుంది. మనకున్న కెపాసిటీని బట్టి మనం అన్లిమిటెడ్గా ఇవ్వలేం కదా. అందుకని దాని మీద మేము ఆలోచిస్తున్నాము ఏం చేయాలని. బోర్డులో కూడా పెట్టి
గతంలో గతంలో ఇరవై ఐదు వేల టికెట్లు ఆ పక్క ఈ రెండు పక్కలు ఇస్తూ ఉన్నారు.
ఇచ్చారు. అప్పటికి ఎస్ఎస్డి లేదు కదా. ఎస్ఎస్డి పెట్టిన తర్వాత ఈ నంబర్లన్నీ కలిపి ఉన్న కెపాసిటీని బట్టే ఇస్తారు. ఇక్కడ ఇస్తారా, కాలినడకని ఇస్తారా, లేకపోతే ఎస్ఎస్డి కింద ఇస్తారా, ఇవన్నీ కూడా నంబర్ ఫిక్స్డ్. దాంట్లోంచే ఇక్కడ నుంచి అక్కడ ఎక్కువ చేస్తే ఇక్కడ కట్ చేయాలి, ఇక్కడ కట్ చేస్తే ఇక్కడ అన్హ్యాపీగా ఫీల్ అవుతారు.
అంటే ఇటు పక్కనే భక్
అందుకని అందుకని ఆల్రెడీ శ్రీవారి మెట్టులో మొదలెట్ట మొదలు పెట్టాము. ఇంతకుముందు శ్రీవారి మెట్టులో కోటా కింద ఇచ్చేవారు కానీ ఎన్ఫోర్స్ చేసేవారు కాదు. అది గత పది నెలల్లో దాన్ని ఎన్ఫోర్స్ చేయడం మొదలెట్టాము శ్రీవారి మెట్టుది. బట్ ఇక్కడ చేయడానికి ఏంటంటే అంత నాలుగు వేలు ఐదు వేలు కట్ చేసి మనకు ఉన్న దాంట్లో ఎస్ఎస్డి టికెట్స్ డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఉన్న దాంట్లో పెంచాలి కానీ తగ్గించడం అనేది మంచిది కాదు అనే దాని మీద తెలిసిపోయింది. అది స్టడీ చేస్తున్నాం, అది బోర్డులో నిర్ణయం తీసుకోవాలి. రెండు తగ్గించి ఇక్కడ తగ్గించి అక్కడ పెంచడమా, మొత్తం మీద అక్కడ పెంచి ఇక్కడ పెంచి అయితే చేయలేం కదా.
సరే, ఇక్కడ శుక్రశని మీరే చూసింటారు. శుక్రశని ఆ రెండు రోజుల్లో ఆడ పెద్ద దోపిడీ లాంటి వ్యవస్థ జరుగుతుంది.
ఇక శ్రీవారి మెట్టులో అక్కడ ఇబ్బంది ఉంది. అక్కడ ఆటో వాళ్ళు చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. అది ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ నుంచి, పోలీస్ విభాగం నుంచి వారు దాని మీద చర్యలు తీసుకోవాలి, తీసుకుంటున్నారు. మధ్య మధ్యలో సడన్ గా ఒక ఇలాంటివి కంట్రోల్ తప్పి ఇలాంటివి జరుగుతున్నాయి. బట్ దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఒకటి చేయాల్సిన అవసరం ఉంది. దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఒకటి మేము త్వరలోనే ఒక వారం పది రోజుల్లో దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కూడా దాని మీద చర్చిస్తున్నాము. ఆ పర్మనెంట్ సొల్యూషన్ కూడా మీకు తెలియజేస్తాం.
సార్, గోశాల ఇష్యూలో ఇంత వివాదం నడిచింది, దానికి ఇంకా ప్రత్యేకంగా ఓ డైరెక్టర్ని కానీ నియమించే అవకాశం లేదు.
గోశాలలో ఏమి అవ్వదండి,
అంటే ఇన్ని ఆవులు చనిపోయినాయి అని అంటే ప్రొఫెషనల్ డాక్టర్ని కానీ ఎవరన్నా అక్కడ తెచ్చి పెట్టడం అనేది లేదు సార్.
అక్కడ అక్కడ అందరూ ప్రొఫెషనల్ డాక్టర్ డాక్టర్స్ ఉన్నారు, ప్రొఫెషనల్ డాక్టర్స్ ఉన్నారు, డైరెక్టర్ ఉన్నాడు, మంచి కాంపిటెంట్ ఇన్ఛార్జ్ డైరెక్టర్ అయినా సరే పాపం చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు.
అంటే ఇన్ఛార్జ్ కానీ డైరెక్టర్ కదా సార్ ఆయన. అంటే అప్పుడు
మీకు కొన్ని రోజులు పోయిన తర్వాత డేటా కూడా షేర్ చేస్తాం ఏం జరుగుతుందని.
కాదు సార్, వంద ఆవులు చనిపోయినాయనే దానికి పూర్తిగా సమాధానం ఎవరు చెప్పలేదు కదా సార్ అథెంటిక్గా ఈ మూడు నెలల్లో.
నేను అంత నేను అంత క్లియర్గా ఆ రోజు గంటన్నర చెప్పాను దాంట్లో, మీరు లేరు ఆ రోజు. మీరు ఏ ఏ ఛానల్లో నాకు తెలియదు.
Big T V, big T V.
ఆ రోజు చెప్పాను, మాట్లాడదాం మళ్ళీ చెప్పాను ఆ రోజు మీకు చాలా డీటెయిల్డ్గా చెప్పాను.
అంటే ఆయన ఆయన చెప్పిన నెలలు సార్, అంటే ఆయన చెప్పిన పది రోజులు పది నెలల డేటా మీరు రిలీజ్ చేశారు.
అంటే యావరేజ్గా నేను చెప్పింది ఏంటంటే
రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని ఎన్ని ఆవులు ఏం చనిపోయినాయి, ఆ పాత డేటా తెస్తే సరిపోతుంది కదా సార్.
నేను ఓకే, బట్ నేను చెప్పింది ఏంటంటే ప్రతి నెల పద్నాలుగు యావరేజ్గా చనిపోతాయి. ఇంతకుముందు జరిగింది, ఆ తర్వాత గత ఏడెనిమిది నెలలుగా కూడా జరిగింది, దానికి ముందు కూడా జరిగిందని చెప్పాను. అదేదో వంద ఆవులు ఏదో అబ్నార్మల్గా ఇక్కడ జరిగి చనిపోయాయి అనేది లేదు. యావరేజ్గా పద్నాలుగు ఆవులు చనిపోతున్నాయి అనేది ఇంతకుముందు జరుగుతుంది. ఆ డేటా కూడా ఇచ్చాం. ప్రీవియస్గా ఎన్ని చనిపోయి, బిఫోర్ జూన్ ఎంత జరిగింది, తర్వాత జూన్ తర్వాత ఎన్ని జరిగింది అనేది ఇవ్వడం జరిగింది. దాంట్లో అబ్నార్మల్గా ఏం లేదు. బట్ మేము చేస్తుంది ఏంటంటే ఇప్పుడు దీన్ని ఇంకా ఎలా తగ్గించాలి, ఈ నంబర్ ఎలా తగ్గించాలి, దీని మీద ఏ విధంగా మనము ఆ ఆవుల్ని ఇంకా ఏ విధంగా మెరుగ్గా చూసుకోవాలి అనే దాని మీద ఎక్సర్సైజ్ చేస్తున్నాం. దాని మీద దాని మీద మీకేం డౌట్ అవ్వక్కర్లేదు. కొన్ని రోజులు పోయిన తర్వాత మేము ఏం చేసామనే తర్వాత చేసిన తర్వాత చెప్తాం. చేసే ముందు ఇలా చేస్తాము చేస్తామని అది చెప్పుకునేది అలవాటు లేదు. చేసిన తర్వాత ఏం రిజల్ట్స్ వచ్చాయనేది మీకు చూపించడం జరుగుతుంది. డెఫినెట్గా రిజల్ట్స్ ఉంటాయి, మరి గతం మీద మెరుగ్గానే ఉంటుంది, దాంట్లో డౌట్ లేదు.
సార్, ఈ అన్యమతస్తులకు సంబంధించి ఎంప్లాయీస్కి సంబంధించి
ఎస్వి మ్యూజియం అభివృద్ధి పనులు ఎంతవరకు వచ్చాయి? ఎస్వి మ్యూజియం అభివృద్ధి పనులు.
అన్యమతస్థు ఎంప్లాయీస్కి సంబంధించి సార్, అన్యమతస్తులు టీటీడీ ఎంప్లాయీస్కి సంబంధించి
సార్, తిరుచానూరులో ఎక్కువ, తిరుచానూరు అమ్మవారి అప్పుడు కూడా క్రౌడ్ ఎక్కువ ఉంది సార్.
ఒక నిమిషం.
మన టీటీడీలో పనిచేస్తున్నటువంటి అన్యమతస్తులైన ఈ ఎంప్లాయీస్కి సంబంధించి సీఎం గారు కూడా క్లియర్గా చెప్పారు, మనకి హిందూ ధార్మిక సంస్థలు అన్యమతస్తులు ఉండాల్సిన అవసరం లేదు, అలాగే ఇతర సంస్థలకు సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళు మన వాళ్ళు ఉండాల్సిన అవసరం లేదు, వాళ్ళు కోరితే దాన్ని మార్చుకుంటామని చెప్పేసి స్వయంగా మనకి తిరుమలలోనే సీఎం గారే చెప్పారు మీ ఎదుటిగానే. అయితే మళ్ళీ మీరు పంపించిన ప్రపోజల్కి మళ్ళీ మీరే వాడుకోండి అని చెప్పడంలో అర్థమేమంటారు? ఇబ్బందికరంగా.
ఇవి ఉన్న వాళ్ళని మరి ఏం చేస్తాం? ప్రభు ఎక్కడ కూడా పెట్టాలి కదా, ఎక్కడ పెట్టాలి
అది హిందూ ధార్మిక సంస్థలు కాకుండా ప్రభుత్వం తీసుకుంటే అనేది మన ప్రపోజల్ కరెక్ట్ కదా, మరి ఎందుకు కాదన్నారు?
చూద్దాం. విఆర్‌ఎస్ విఆర్‌ఎస్ స్కీమ్ ఉంది కదా, ఈ స్కీమ్ తర్వాత చూద్దాం. వేరియస్ ఆప్షన్ ఆప్షన్స్ ఎక్స్ప్లోర్ చేసి చెప్పమన్నారు. విఆర్ఎస్లో అయిపోతే ఓకే, విఆర్ఎస్లో సక్సెస్ కాకపోతే ఎవరన్నా మిగిలితే అప్పుడు ఏం చేయాలనేది ఆలోచిద్దాం. ఎక్స్ప్లోర్ చేయమన్నారు, మీరు తీసుకోండి అంటే నేను చెప్పేది ఎక్స్ప్లోర్ చేయమన్నారు అంటే దాంట్లో మీరు మీరు ఆప్షన్స్ చూడమన్నారు, వేరియస్ ఆప్షన్స్ చూడమన్నారు, మీరు తీసుకోమని చెప్పలేదు, మీరు ఎక్స్ప్లోర్ చేయమన్నారు, ఎక్స్ప్లోర్ ఇన్ వేరియస్ ఇన్స్టిట్యూషన్స్ అని. ఇది అయిన తర్వాత సక్సెస్ కాకపోతే ఏం చేయాలనేది మళ్ళీ ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసి ఏం చేయాలనేది చూస్తాం.
So the legal course of action is also continuing, sir, parallelly with regards to the cases uh, against uh, between
మళ్ళీ పెద్ద సమస్యగా తయారవుతుంది, మళ్ళీ పెద్ద సమస్యగా తయారవుతుంది.
Yeah, cases are going on.
the.
ఇప్పుడు వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ ఒకటి ఇస్తున్నాం అనేది బోర్డుకు కూడా తెలియజేస్తాం.
ఇంత పెద్ద సమస్యగా ఉంది కదా సార్, ఇంత పెద్ద సమస్యగా ఉంది. ఉన్న ఎంప్లాయీస్లో కానీ సేమ్ మళ్ళీ అదే విధంగా ప్రవర్తించకుండా, కొత్తగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్లో అదే విధంగా మళ్ళీ వాళ్ళు తిరిగి దొడ్డిదారిన హిందువులు అని చెప్పి రాకుండా మంచి స్ట్రింజెంట్ డైరెక్షన్స్ ఏమైనా ఉన్నాయా సార్? ఉంటాయా? ఉన్నాయా?
ఇప్పుడైతే ఎవరు కూడా నాన్ హిందూస్ని ఎవరిని తీసుకోవడానికి వీల్లేదు. రూల్స్ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. స్విమ్స్లో కూడా మన రిక్రూట్మెంట్లు జరిగినప్పుడు కూడా దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసాం. దానివల్ల కొంతమంది కొంత కొంతమంది ధర్నా చేయడం ఇవన్నీ చేశారు. అయినా కానీ మేము గట్టిగా నిలబడి ఆ విధంగా కుదరదు, టీటీడీ సంస్థ ఇది అనేది కూడా చెప్పడం జరిగింది. Okay, thanks.
Sir sir sir
Yeah చెప్పండి.
sir ఇవో గారు, అంటే టీటీడీకి సంబంధించి అంటే విజిలెన్స్ రిపోర్ట్ చాలా వరకు పెండింగ్ ఉన్నాయి కదా. ఈ మధ్య కూడా పరకామణికి సంబంధించి పెట్టారు, తర్వాత తులాభారానికి సంబంధించి కూడా నేను విజిలెన్స్ కి మీ సభ్యుడే డిమాండ్ చేశారు. ఏంటి టీటీడీకి వచ్చిన విజిలెన్స్ రిపోర్ట్స్ అన్ని ఏమైనా సార్? ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా?
టీటీడీకి విజిలెన్స్ రిపోర్ట్స్ ఏవైతే విజిలెన్స్ ఇంటర్నల్ విజిలెన్స్ ఏదైతే ఉందో సియు అండ్ ఎస్ఓ గారు చేసిన రిపోర్ట్స్ వాటన్నిటికీ టైం టు టైం యాక్షన్స్ తీసుకుంటున్నాము. అవన్నీ కూడా బోర్డులో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది, మీరు కూడా చూశారు. బట్ మీరు అడుగుతున్నది ప్రాబబ్లీ స్టేట్ నుంచి రావాల్సిన విజిలెన్స్ రిపోర్ట్ని, స్టేట్ నుంచి ఏమి రిపోర్ట్ రాలేదు. ఆ రిపోర్ట్ వస్తే దాని మీద ఏం చేయాలనేది నిర్ణయిస్తాం.
సార్, ఈ డ్రైవర్స్
అంటే వన్ మోర్ సార్, మఠాలకు సంబంధించి ఇప్పటి వరకు బోర్డు తెచ్చినట్టుగా తెలుస్తోంది. ఏంటి వైలేషన్ ఏమైనా జరిగిందా? ఇప్పటి వరకు ముప్పై రెండు మఠాలు తిరుమలలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ మఠాలు రెగ్యులరైజేషన్ చేసే అవకాశం ఏదైనా ఉందా?
ఏమండి
మఠం మఠం
మఠాలకు అంటే మఠాలకు సంబంధించి ఒక వైలేషన్ జరిగాయని చెప్పేసి, అసలు అక్కడ అన్నదానాలే పెట్టకూడదు మఠాలకి అని చెప్పేసి మీరు ప్రొసీడింగ్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది, వాస్తవమేనా?
మఠాల రెగ్యులరైజేషన్ స్టడీ చేస్తున్నాం అండి, అది స్టడీ చేస్తున్నాం. అది బోర్డు మీద పెట్టిన తర్వాత దాని మీద ఫైనల్గా ఏం చేయాలనేది చేస్తున్నాం.
అంటే నోటీసెస్ మఠాల అధిపతులకు ఇస్తున్నారా, మేనేజర్స్ ఇస్తున్నారా?
సార్, టీటీడీ ఉద్యోగస్తులు భారీగా విరమణ అయిపోతున్నారు సార్. ఏమన్నా రిక్రూట్మెంట్ ఏమన్నా సార్?
మాట్లాడదాం రండి.
సార్.
ఈరోజు టీటీడీ.